అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్ తీసుకునే వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మన cm Chandra Babu Naidu గారు అదిరిపోయి ఊహించని శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇక వీళ్ళందరికీ కూడా వచ్చే నెల ఒకటో తారీఖు నుంచి కూడా యాభై ఏళ్లకే పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. ఇప్పుడైతే ప్రస్తుతానికి మన ఆంధ్రప్రదేశ్లో పింఛన్ వయసు అనేది అరవై సంవత్సరాలు ఉంది. అంటే అరవై సంవత్సరాల తరువాత నుంచి కూడా మనకు పింఛన్ అయితే ఇస్తారు. కానీ ఒకేసారి పది సంవత్సరాలు అనేది తగ్గించి మన ఏపీ cm Chandra Babu Naidu గారు మనకి పింఛన్ అయితే పంపిణీ చేయబోతున్నారనమాట. ఇక గతంలో వైఎస్ఆర్ పెన్షన్ కానుక ఉండేది. ఇప్పుడు ఆ వైఎస్ఆర్ పెన్షన్ కానుక స్థానంలో ntr bharosa pension పథకాన్ని తీసుకురావడం జరిగింది. ఇక ఈ పెన్షన్ పథకంలో భాగంగా యాభై ఏళ్లకే కొత్త పింఛన్లు అయితే ఇవ్వబోతున్నారు. ఇక ఈ యాభై ఏళ్ల పింఛన్కు ఎక్కడికి వెళ్ళి రాయించుకోవాలి, అంటే ఎక్కడికి వెళ్ళి అప్లికేషన్ అనేది వేసుకోవాలి ఏంటనే వివరాలు అయితే తెలియజేస్తాను. అంతేకాకుండా గత నెలలో అంటే ఈ నెలలో, ఇప్పుడు జూలై నెలే కదా, ఈ జూలై నెలలో చాలా మందికి పింఛన్లు అయితే రాలేదన్నమాట. అనేక కారణాల చేత వారి పింఛన్ అయితే ఆగిపోయింది. అది కూడా కేవలం రెండు రోజులు మాత్రమే సమయం ఉండడంతో పింఛన్లు అయితే తీసుకోలేకపోయారు చాలా మంది. ఈ నేపథ్యంలో వారి పింఛన్లన్నీ కూడా తిరిగి ప్రభుత్వానికి వెనక్కి వెళ్ళిపోవడం జరిగింది. ఇక అటువంటి వారందరికీ కూడా రెండు నెలల పింఛను ఇస్తారా ఇవ్వరా, ఈ పింఛను వస్తుందా రాదా, ఒక నెల ఇస్తారా, మొత్తానికి పింఛను ఇస్తారా ఇవ్వరా అనేది కూడా తెలియజేయడం జరుగుతుంది. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లాస్ట్ వరకు చూడండి. మీరు వీడియోని మీరు లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. చాలా మంది కొంచెం కొంచెం చూసి వదిలేస్తున్నారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లాస్ట్ వరకు వీడియోని అయితే చూడండి. అంతేకాకుండా తప్పకుండా ఈ విధంగా లైక్ బటన్ ఉంది, ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసేయండి. మీరు ఎంతమంది లైక్ చేస్తే అంతమందికి సమాచారం అనేది వెళ్తుంది. వీడియో కిందనే లైక్ బటన్ ఉంది, లైక్ చేసేయండి. అలాగే పక్కనే బాణం గుర్తు మాదిరి షేర్ బటన్ ఉంది, ఆ బాణం గుర్తు పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు కూడా మీరు ఈ వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా ఇలాంటి మరెన్నో వీడియోలను ఎప్పటికప్పుడు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అందించేటువంటి అప్డేట్స్ను మీరు తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా మీ యొక్క ఫోన్లో మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫోన్లో ఇప్పుడు వీడియో చూస్తున్నారు కదా, వీడియో కిందనే సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, ఆ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు ఎప్పటికప్పుడు మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే పింఛన్లు తీసుకుంటున్నారో ప్రతి నెల కూడా వారందరికీ కూడా ఊహించని ప్రకటన అయితే చేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక గతంలో పింఛను వయసు అనేది అరవై సంవత్సరాల వరకు కూడా ఉండేది. అంటే అరవై సంవత్సరాలు వస్తేనే మీకు పింఛన్ అయితే ఇచ్చేవారు. ఒకేసారి మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మనకు పది సంవత్సరాల వయసునైతే తగ్గించడం జరిగింది. ఇక ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పినట్టు ఓన్లీ బీసీ కులాలకు సంబంధించిన వారికి మాత్రమే ఈ యాభై ఏళ్ల పింఛన్ అనేది వర్తిస్తుంది. ఈ బీసీ కులాలకు సంబంధించి బీసీఏ నుంచి బీసీ డి వరకు ఈ వరకు కూడా ఎవరైతే కేటగిరీల వారీగా కులాల వారీగా ఉన్నారో వారందరూ కూడా ఈ పింఛన్ పథకానికి అర్హులవుతారు. మీరందరూ కూడా మీ యొక్క ఆధార్ కార్డు, రేషన్ కార్డు వీటి సహాయంతో మీరు తప్పకుండా ఈ పింఛన్కి అయితే దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఇక యాభై ఏళ్ళ పింఛను ప్రతి ఒక్క బీసీ కులానికి సంబంధించినటువంటి వారికి ఇస్తారనమాట. కాబట్టి మీకు దగ్గరలో ఉన్నటువంటి గ్రామ లేదా వార్డు సచివాలయానికి వెళ్ళి మీరు యాభై ఏళ్ళ పింఛన్కి అనేది దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఇక యాభై ఏళ్ళ పింఛను ఎవరెవరికి ఇస్తారనేది చూస్తే మనకు ఏ వయసు వారికి అంటే కేవలం యాభై సంవత్సరాల నుంచి కూడా పైబడిన వారందరికీ కూడా మనకి ఈ పెన్షన్ అయితే అందుతుంది. మీ యొక్క గ్రామ లేదా వార్డు సచివాలయానికి వెళ్ళి మీ యొక్క రేషన్ కార్డు, ఆధార్ కార్డు ఇవన్నీ కూడా తీసుకుని వెళ్ళి మీరు అక్కడ దరఖాస్తు అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఇక దీనికి సంబంధించి విధి విధానాలు అయితే రూపొందిస్తున్నారు ఈ పింఛన్ పథకానికి సంబంధించి. ఇక అది వచ్చిన వెంటనే కూడా మనకు ఆన్లైన్ అప్లికేషన్ అనేది ఓపెన్ అవుతుంది. ఇప్పటికే చాలా మంది ఏంటంటే మనకు గత నెలలో కూడా పింఛన్లు ఇచ్చేటప్పుడు చాలా మంది రాయించుకోవడం జరిగింది, పింఛన్ల కోసం దరఖాస్తు చేసుకోవడం జరిగింది. ఇక మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఏర్పడి ఇరవై రోజులు మాత్రమే అయింది కాబట్టి మనకి ఇంకా పింఛన్ల కొత్త పింఛన్ల కోసం అప్లై చేసుకోవడానికి ఇంకా అవకాశం అయితే కల్పించలేదు. ఇక వారికి కూడా అవకాశం అయితే కల్పించబోతున్నారు. ఇక వచ్చే నెల ఒకటో తారీఖు నుంచి కూడా వీరందరికీ కూడా అవకాశం కల్పించి మనకు పెన్షన్లు అయితే పంపిణీ చేయడానికి ఏర్పాట్లు అయితే చేస్తున్నారనమాట. ఎక్కువ భాగం గ్రామ లేదా వార్డు సచివాలయాల ద్వారానే మీరు దరఖాస్తు అనేది చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దరఖాస్తు చేసుకోవడానికి ఈ పత్రాలు అనేటివి రెడీగా పెట్టుకుని ఉండండి. ఫోటోలు, పెన్షన్ అప్లికేషను, అలాగే ఆధార్ కార్డు, రేషన్ కార్డు ఇవన్నీ రెడీగా పెట్టుకుని ఉంటే మీకు తప్పకుండా యాభై ఏళ్ళకే కొత్త పింఛన్కు దరఖాస్తు చేసుకోవడానికి మీకు అవకాశం ఉంటుంది. మీకు యాభై ఏళ్ళకే కొత్త పింఛను కూడా అందించడం అయితే జరుగుతుందన్నమాట. ఇక అంతేకాకుండా ఏంటంటే చాలా మందికి గత నెలలో అంటే ఈ నెలలో మనకు పింఛన్ అయితే పంపిణీ చేయలేదు. ఎందుకు పంపిణీ చేయలేదు అనేది కారణాలు మీకు అందరికీ కూడా తెలుసు. చాలా మంది బయట బయట ప్రాంతాల్లో ఉండి మనకు ఆ సమయానికి రాలేకపోవడం వల్ల, అలాగే కేవలం పింఛను పంపిణీ అనేది రెండు రోజులు మాత్రమే ఇవ్వడం వల్ల చాలా మంది తీసుకోలేకపోయారు. ఇందులో భాగంగానే ఈ నెలలో ఎవరైతే పింఛను తీసుకోలేదో వివిధ కారణాల చేత, అంటే కారణాలు ఏదైనా కానివ్వండి, ఈ కారణాల చేత ఎవరైతే పింఛను తీసుకోలేదో అటువంటి పింఛన్దారులందరికీ కూడా ఊరట కలిగిస్తూ మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు సంచలన నిర్ణయం అయితే తీసుకున్నారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఈ జూలై నెలలో ఎవరైతే పింఛన్లు తీసుకోలేదో ఆ వృద్ధులు కానీ, వితంతువులు కానీ, వికలాంగులు కానీ, మరెవరైనా సరే ఏ కేటగిరీకి సంబంధించిన వారైనా కానీ, అంటే ఇరవై ఐదు రకాల కేటగిరీ పెన్షన్లు అయితే మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్నటువంటి నేపథ్యంలో మనకు ఇరవై ఐదు కేటగిరీల్లో కూడా ఎవరైతే పింఛన్లు తీసుకోలేదో వారి పింఛన్లన్నీ కూడా అందిస్తామని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేస్తుంది అనమాట. ఇక ఈ జూలై నెలలో పింఛన్ రాలేదు కాబట్టి జూలై నెలలో ఇవ్వాల్సినటువంటి వృద్ధులు, వితంతువులకైతే ఏడు వేల రూపాయలు, వికలాంగులకైతే ఆరు వేల రూపాయలు, మిగిలిన వారికి ఐదు వేల రూపాయలు వచ్చే వారికి పదివేల రూపాయలు, పదివేల రూపాయలు ఇచ్చే వారికి పదిహేను వేల రూపాయల పింఛన్లు అయితే పంపిణీ చేశారు. ఇక అటువంటి వారి అన్నింటినీ కూడా రిమార్క్స్ కింద చూపించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వానికి అమౌంట్ అనేది తిరిగి ఇవ్వడం జరిగింది వెల్ఫేర్ అసిస్టెంట్లు, పంచాయతీ సెక్రటరీలు. ఈ నేపథ్యంలో మరొకసారి వారి యొక్క పింఛన్ అనేది తిరిగి వచ్చిందనమాట. అంటే వచ్చే నెల ఆగస్టు ఒకటో తారీఖు నుంచి కూడా మళ్ళీ పింఛను పంపిణీ ప్రారంభమవుతుంది. కాబట్టి ఆ ఒకటో తారీఖు నుంచి అంటే ఈ జూలై నెలలో తీసుకుని వారి పింఛను ఏడు వేల రూపాయలు, ఇక ఆగస్టు నెలలో ఇచ్చేటువంటి వృద్ధులకైతే నాలుగు వేల రూపాయలు, మొత్తం ఏడు నాలుగు పదకొండు వేల రూపాయలు. ఇక వికలాంగులకైతే ఆరు ఆరు పన్నెండు వేల రూపాయలు, అంటే రెండు నెలల పెన్షన్ కలిపి ఈ ఆగస్టు నెలలో ఇస్తారన్నమాట. జూలై నెల పెన్షను, ఆగస్టు నెల పెన్షన్ రెండు కలిపితే రెండు నెలల పెన్షన్లో కూడా మనకు ఈ ఆగస్టు నెలలో పంపిణీ చేస్తామని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే సంతోషకరమైనటువంటి వార్త అయితే చెప్పింది. ఇక ప్రభుత్వం నుంచి వచ్చే పెన్షన్ వల్ల చాలామంది మనకు వికలాంగులు కానీ లేకపోతే మనకు వృద్ధులు, వితంతువులు కానీ దీనిపైన ఆధారపడి చాలామంది బ్రతుకుతూ ఉంటారు. అటువంటి వారందరికీ కూడా ఊరట కలిగిస్తూ గత నెలలో వచ్చిన అంటే ఈ నెలలో వచ్చినటువంటి విమర్శలను మనకు ప్రభుత్వం పరిశీలనలోకి తీసుకుని చాలామంది ఏంటంటే అనేక కారణాల చేత పింఛన్లు ఆగిపోయాయని ప్రభుత్వానికి కూడా ఫిర్యాదు చేశారు. కాబట్టి ఈ నేపథ్యంలో అవన్నీ కూడా పరిగణలోకి తీసుకుని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే కీలక ప్రకటన అయితే చేసింది. కాబట్టి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్దారులు ఉన్నారో వారందరికీ కూడా తప్పకుండా పింఛన్లు అయితే ఆగస్టు నుంచి కూడా ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇక గతంలో గత ప్రభుత్వంలో దరఖాస్తు చేసుకుని కొత్త పింఛను అప్రూవల్ అయ్యి ఈ పింఛన్ రాని వాళ్ళందరికీ కూడా ఆగస్టు నెలలో పెన్షన్ ఇస్తామని కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. కాబట్టి కొత్త పింఛన్దారులు ఆల్రెడీ గత ప్రభుత్వంలో అప్లై చేసుకున్న వారికి కూడా కొత్త పింఛన్లు ఆగస్టు ఒకటో తేదీ నుంచి కూడా ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఎన్టీఆర్ భరోసా పింఛన్లకు సంబంధించి వచ్చినటువంటి అప్డేటు. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీరు తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు ఎప్పటికప్పుడు మన ఫోన్లోనే మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.